భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
వందేహం శ్రీ గురు శ్రీయుతపదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం Krishna చైతన్యదేవం శ్రీరాధాకృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాం చ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం తారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. So ఇక్కడ కొన్ని రోజుల క్రితం ఇక్కడ దగ్గరలో వైజాగ్లో, విశాఖపట్నంలో యోగా డే జరిగింది. యోగాంధ్ర, కొన్ని లక్షల మంది, ఎన్ని లక్షల మంది?
10 లక్షలు.
10 లక్షల మంది యోగా చేశారు. చాలా మంచి విషయమే. ప్రజలు మామూలుగా ఈ ఏదో విధంగా ఆధ్యాత్మిక జీవితానికి రావాలని ఆసక్తి చూపిస్తున్నారు. 10 లక్షల మంది వస్తున్నారంటే చాలా గొప్ప విషయం. నరేంద్ర మోడీ గారు, తర్వాత మిగతా వాళ్ళంతా కూడా ఒక విధంగా వాళ్ళందరినీ కూడా దగ్గర తీసుకొని వెళ్ళి ఈ విధంగా చేయడం మంచిదే. కానీ ముఖ్యంగా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలా ఈ యొక్క యోగా అనేది దేనికోసం, ఎందుకోసం, దాని యొక్క అంతిమ లక్ష్యం ఏమి, అసలు యోగా అనేది ఎలా చేయాలి. సో ముఖ్యంగా అష్టాంగ యోగా, దాన్ని అష్టాంగ యోగ విధానం అంటారు, పతంజలి ఇచ్చినటువంటిది. దానిలో అష్టాంగ యోగ అంటే 8 స్థాయిల్లో. మొదటిది యమ నియమ, మిగతా తర్వాత చర్చిస్తాం. ఈ మొదట్లోనే చర్చిస్తే యమ నియమ అంటే, యమ అంటే ఇక్కడ ఇంద్రియ నిగ్రహం చేయడం, ఇంద్రియాలను నియంత్రించడం. తర్వాత నియమాలను పాటించడం. అంటే ఇక్కడ శాస్త్రాల్లో ఏం వర్ణిస్తున్నాయంటే Bhagavad-Gita, Bhagavatamlo, Vedas ల్లో, ఉపనిషత్తుల్లో, పురాణాల్లో మనం ఏదైనా ఆధ్యాత్మికత అనేది మనం చేయాలంటే ఆధ్యాత్మిక మార్గం ఏ మార్గమైనా సరే మొట్టమొదటి ఇంద్రియ నిగ్రహం అనేది మనం గురించి మనం తెలుసుకోవాలి. ఇంద్రియాల నిగ్రహం లేకుండా ఏ ఆధ్యాత్మిక జీవితంలో మనం ప్రవేశించలేం. ఏదో ఒక 10 నిమిషాలు, లేదంటే అరగంట, లేదంటే గంట, లేదంటే రోజు ఒక గంట, అంటే ఏదైతే ఇప్పుడు చేస్తున్నారో అవి ఎక్సర్సైజెస్, వ్యాయామం, తర్వాత యోగా ఏదైతే ఉందో ప్రాణాయామం, అవన్నీ కూడా అవి ఏదైతే ఉన్నాయో ఇప్పుడు చేసేటివి అవి ఆరోగ్యానికి పనిచేయచ్చు, ఆరోగ్యం బాగుంటుంది, తర్వాత కొంచెం మనసు కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ ఈ యొక్క యోగ యొక్క అంతిమ లక్ష్యం శాస్త్రం ప్రకారం అది నెరవేరదు.
యోగా యొక్క అంతిమ లక్ష్యం అంటే, యోగా అంటే లింక్ విత్ గాడ్, భగవంతునితో సంబంధాన్ని ఏర్పరచుకోవడం. మనం అందరం భగవంతుని యొక్క సేవకులం, మనందరికీ భగవంతునితో సంబంధం ఉంది. ఆ సంబంధాన్ని మనం కోల్పోయాం ఆయన సేవను వదిలేయడం వల్ల. అందువల్లనే ఈ యొక్క శరీరం అనేది వచ్చింది, అందువల్లనే ఈ యొక్క 84 లక్షల జీవచరాల్లో పరిభ్రమిస్తున్నాం, అందువల్లనే ఈ యొక్క దేహంతో, తర్వాత ఈ యొక్క ప్రకృతితో, తర్వాత అన్ని వైపరీత్యాలతో, అన్ని సమస్యలతో మనం అల్లకల్లోలం అయిపోతున్నాం. సో అందువల్ల ఈ యోగం యొక్క అంతిమ లక్ష్యం ఏంటంటే భగవంతుని యొక్క ప్రాప్తిని పొందడం, వైకుంఠ ప్రాప్తిని పొందడం. మళ్ళీ ఇక చావు, పుట్టుక, ముసలితనం, రోగం లేకుండా, ఈ భౌతిక ప్రపంచంలో అసలు అస్తిత్వమే లేకుండా, ఈ భౌతిక ప్రపంచానికి రాకుండా ఆధ్యాత్మిక లోకంలో ఏదైతే ఇంతకుముందు మనం నివసించామో అక్కడ వెళ్ళడమే ఇక యోగ యొక్క అంతిమ లక్ష్యం. సో దానికి యొక్క అష్టాంగ యోగ విధానానికి మొట్టమొదటి యమ నియమ. అంటే ఏ మార్గమైనా సరే, కర్మ, జ్ఞాన, ధ్యాన, భక్తి, ఏ మార్గమైనా సరే మన ఇంద్రియాలను నియంత్రించలేకుండా మనం అందులో ప్రవేశించలేం. మన ఇంద్రియాలను విచ్చలవిడిగా మనం వదిలేసేసి, ఇప్పుడు చూడండి అక్కడ స్త్రీలు పురుషులు అంతా కలిసి యోగా చేస్తుంటారు, ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఉదాహరణకు వాళ్ళ కళ్ళు వాళ్ళ పైన వెళ్తున్నాయి, వాళ్ళు వేసేసుకుంటే డ్రెస్ స్టైల్. ఉదాహరణకు స్త్రీలు ఆ చీర కట్టుకొని ఉండాలి అంటే స్త్రీలు పురుషులు ఇతర స్త్రీలను చూడకూడదు శాస్త్రం ప్రకారం. అది బేసిక్ థింగ్. అది ఇప్పుడు అన్ని రోడ్ల పైన పోస్టర్లు వేశారు, ఆ స్త్రీల యొక్క శరీరాలు కనిపిస్తున్నాయి, ఆ యోగా స్త్రీలు ఎలా యోగా చేస్తారనేసి అన్ని పిక్చర్స్ వేశారు. అందరు దానికోసం చూస్తున్నారు, వాళ్ళు ఇంద్రియ కోసం చూస్తున్నారు. అక్కడే ఫెయిల్ అయిపోయింది ఫస్ట్. ఎప్పుడైతే స్త్రీలను పురుషులను కలుపుతామో అప్పుడు ఫెయిల్ అయిపోయింది, ఎందుకంటే కళ్ళు విఫలం అయిపోయినాయి. ఒక పురుషుడు స్త్రీ శరీరాన్ని చూస్తున్నాడంటే మాత్రా స్వస్త్ర దుహిత్రావా నావి విక్తాసనో భవేత్ బలవాన్ ఇంద్రియగ్రామం విద్వాంసపి కర్షతి. ఎంత విద్వాంసుడైనా సరే, పండితుడైనా సరే, అంటే ఈవెన్ సొంత తల్లిని కూడా, సొంత చెల్లినైనా సరే, కూతురునైనా సరే ఒంటరిగా ఉండకూడదు. వాళ్ళతో చాలా జాగ్రత్తగా, సావధానంగా, ధీరంగా ఉండాలి వాళ్ళతో కూడా. అంటే ఎవరికి తల్లి అంటే కామం ఉండదనుకోండి, కానీ అంత జాగ్రత్త వహించమని చెప్తారు. అలాంటిది ఎవరో ఒకరు స్త్రీలు పురుషులు అంతా కలిసి లక్షల మంది వాళ్ళ యొక్క డ్రెస్ కూడా, అంటే స్త్రీలు వాళ్ళు వాళ్ళ యొక్క అవయవాలను ఎక్స్పోజ్ చేసుకుంటట్టు చేస్తుంటారు యోగా. అంటే వాళ్ళు స్త్రీలు యోగా చేయొద్దంటలేను, వాళ్ళు మామూలుగా ప్రైవేట్ చేసుకోవచ్చు, కానీ పురుషుల ముందు చేయడం అక్కడే ఫెయిల్యూర్. ఎప్పుడైతే ఇంద్రియాలు స్త్రీలు పురుషులను చూస్తారు, పురుషులు స్త్రీలను చూస్తారు, ఆల్రెడీ ఫెయిల్. అసలు యమానే లేకుండా మరి నియమం ఎక్కడ లేదు, ఇంకా నియమాలు ఎక్కడ ఉన్నాయి? ఇంకా నియమ నిబంధనలు లేవు. ఇంకా నియమాల కోసం చాలా నియమాలు ఉన్నాయి. అసలు నియమాలకు చెప్పినారంటే అందరూ హార్ట్ అటాక్ వచ్చి పడిపోతారు, ఎవరు కూడా యోగా సెంటర్కి రారుగా. తినేటువంటి ఆహారం నియమాలు, ఉదాహరణకు సాత్విక ఆహారం తినాలి, తర్వాత మన యొక్క నిద్ర లేసేటువంటి అలవాట్లు, 7 గంటలకు 8 గంటలకు లేచి యోగా చేసేది కాదు, బ్రహ్మ ముహూర్తంలో లేవాలి, అందుకని అక్కడ ఉదయం చేశారు. పడుకునేటువంటి అలవాట్లు, ఇష్టమైనటువంటి నైట్ 12 గంటలకు పడుకోవడం కాదు. తినేటువంటి ఆహారం అలవాట్లు అన్నీ కూడా, మాట్లాడే అలవాట్లు, నడిచే అలవాట్లు, కూర్చునే అలవాట్లు. ఇప్పుడు అన్ని మనం చీరలలో కూర్చున్నాం అనుకోండి, చీరలలో కూర్చుంటారు. పూర్వకాలంలో ఎవరు కూర్చునేవాళ్ళు? ఇలా కూర్చోవాలా, నిటారుగా కూర్చోవాలి. మామూలు టైంలో కూడా నిటారుగా కూర్చోవాలి, యోగ సమయంలో కాదు. మామూలు టైంలో మనం ఇలా కూర్చునేసి మామూలు యోగ సమయంలో కూర్చుంటే ఎలా అవుతుంది మనకు? అంటే రోజంతా మనం యోగకు అనుకూలంగా మన జీవిత విధానం ఉండాలి, స్వచ్ఛమైన గాలి పీలవాలి. ఇప్పుడు మనం రోజంతా అక్కడ కార్బన్ మోనాక్సైడ్ అంతా పీల్చి రోజంతా ఓన్లీ 5 గంటలకు అక్కడ సముద్ర తీరానికి వెళ్ళి మనం మొత్తం అక్కడ స్వచ్ఛమైన గాలి పీలిస్తే ఏం ఎఫెక్ట్ ఉంటుంది? ఓకే, ఉదయం పీల్చా కొంచెం బాగుంది, మళ్ళీ రోజంతా కార్బన్ మోనాక్సైడ్, కార్లలో పెట్రోలు, డీజిల్ అంతా పొగ పీలుస్తూ ఉంటే అప్పుడు లంగ్స్ ఖరాబ్ అయిపోతాయి. ఓకే, దాని నుంచి తప్పించుకోవడం కోసం పనిచేస్తుంది యోగా, అంతే. ముఖ్యంగా ఇంద్రియాలను నిగ్రహించడం అంటే బ్రహ్మచర్యాన్ని ఆచరించడం. అంటే వివాహం చేసుకోకుండా ఉండడం కాదు, భార్యతో సంగమించకుండా ఉండడం కాదు, భార్యతో వాళ్ళు సంతానం కోసం మాత్రమే మైథునాన్ని చేయాలి, కేవలం సంతానం కోసం మాత్రమే. Krishna చెప్తున్నాడు Bhagavad-Gita లో, ధర్మసమ్మతమైన కామం అనేసి. అంటే ఇష్టమైన మైథునం చేసేసి ఇలా యోగా చేస్తే అది ఎలా నిశ్చయంగా ఉంటుంది? Sex life, no sex life, illicit sex లేదనమాట, అక్రమ మైథునం లేదు. ఇంకా ఏం చెప్తున్నారు శాస్త్రంలో? స్మరణం కీర్తనం కేలి ప్రేక్షణం గుహ్యం అభ్యాసనం సంకల్పోధ్యాయవస్య చ క్రియానివృత్తి ఏవచ. అంటే 8 రకాలైనటువంటి నియమాలు. ఏం చేయమంటున్నారు? స్త్రీ గురించి ఆలోచించకూడదు, స్త్రీలను చూడకూడదు, తల్లిలాగా చూడాలి. చూస్తే చూడకూడదు అంటే కళ్ళు మూసుకొని ఉండమని చెప్తలేరు, తల్లిలాగా చూడాలి ప్రతి స్త్రీని. వాళ్ళ గురించి అసభ్యంగా మాట్లాడకూడదు, అంటే తప్పుగా మాట్లాడకూడదు. స్మరణం కీర్తనం ప్రేక్షణం, ప్రేక్షణ అంటే చూడడం. గుహ్యం అభ్యాసం, రహస్యంగా మాట్లాడకూడదు. సంకల్పోదయ అంటే వాళ్ళతో మైథునాన్ని అనుభవించాలని అనుకోకూడదు కూడా, మనుషులు కూడా అనుకోకూడదు. వాళ్ళతో మాట్లాడాలనుకోకూడదు, వాళ్ళతో తాకాలనుకోకూడదు, వాళ్ళతో హాస్యం కూడా చేయకూడదు. మనం చూడొచ్చు ఆఫీసులలో ఏం జరుగుతుంది రోజంతా, ఒక పురుషుడు ఇంకొక భార్యతో. నేను చూశాను, ఒక అంటే వాళ్ళ హస్బెండ్ వైఫ్ అంటే ఒక భర్త ఇంకొక భార్యతో మాట్లాడుతున్నాడు, వాళ్ళ భార్య ఇంకో భర్తతో మాట్లాడుతున్నాడు, అంటే చాలా క్లోజ్గా. అంటే నేను అనుకున్నా వీళ్ళ భార్య భర్తలు అనుకున్నాను, అంటే వీళ్ళ అంటే ఫ్యాషన్ అయిపోయింది అనమాట. నేను అనుకున్నాను, తర్వాత అడిగాను అంటే ఇట్లా మాట్లాడితే ఎవరు అంటే మా వైఫ్ అని ఇక్కడ పరిచయం చేస్తున్నాడు, మా వైఫ్ ఈయన పరిచయం, ఓ మీరు ఇలా అవునా, మళ్ళీ ట్రైన్లో ట్రావెల్ చేసేటప్పుడు ఆఫీసులో కూడా అది జరుగుతుంది మొత్తం.
ఇంకా ఇంద్రియ నిగ్రహం అంటే మనం మాంసం, మద్యం, జూదం, వ్యభిచారం ఇవన్నీ చేస్తూ ఇష్టం తాగుతూ యోగా చేసేవారికి అవన్నీ పని చేయాలి. మత్తు పని స్వీకరించకూడదు, మాంసం తినకూడదు. ఇంకా వ్యభిచారం అంటే ఇప్పుడు మాట్లాడాము, వ్యభిచారం చేయకూడదు. అంటే జూదం అంటే మామూలుగా డైరెక్ట్గా జూదమే అని కాదు. ఇప్పుడు అప్పుడు ధర్మరాజు అని ఆ జూదమే కాకుండా ఇప్పుడు అంతా జూదం లాగానే ఉంది. షేర్ మార్కెట్లో ఉండడం, బెట్టింగ్ చేయడము, తర్వాత డ్రగ్స్ తీసుకోవడము, ఇవన్నీ ఏ నియమాలు లేకుండా డైరెక్ట్ ప్రాణాయామ, ధారణ, సమాధికి వస్తా అంటే ఏమవుతుంది? ఫస్ట్ యమ నియమ, తర్వాత ఆసనం అంటే మామూలు కాదు. ఆసనం అంటే ఏదో కొంచెం నేర్చుకుంటే కాదు, అదే చెప్తారు 24 అవర్స్ మనం నేర్చుకోవాలి ఆసనం అని. బెడ్ పైన పడుకుంటూ ఉంటారు, నేలపైన పడుకోవాలా, జింక చర్మాన్ని ధరించాలా, నాసికాగ్రం పైన దృష్టి నిలపాలా. అంటే Bhagavad-Gita లో 6వ అధ్యాయంలో చాలా ఉన్నాయి నియమాలు. ముఖ్యంగా నా పాయింట్ ఏంటంటే జనాలు ఇంద్రియాలను నిగ్రహించకుండా ఇష్టం వచ్చినట్లు విచ్చలవిడిగా వదిలేసి మేము ఇంద్రియాలను భోగిస్తాం, మా శరీరాన్ని ఖరాబ్ చేసుకుంటాం, మనసును ఖరాబ్ చేసుకుంటాం, అన్ని చెడవాళ్ళు చేసుకుంటాం, ఇప్పుడు మళ్ళీ యోగా చేస్తాం, చేసి మనం సమాధి చేస్తాం. అంటే సంథింగ్ బెటర్ దాన్ నథింగ్. అంటే నేను మీకు నిరుత్సాహపరచట్లేదు, చేయడం మంచిదే, కానీ మీరు ప్రాపర్గా చేయండి, శాస్త్ర ప్రకారం చేయండి. శాస్త్రంలో ఏం చెప్పబడింది? యోగ యొక్క అంతిమ లక్ష్యం మనం పవిత్రమై, మన హృదయం పవిత్రమై, మన ఇంద్రియాలు నియంత్రించబడి, మన కామకోరికలన్నీ తీసివేయబడి, మనం మన యొక్క శుద్ధ చైతన్యాన్ని మనం పెంపొందించుకొని Krishna చైతన్యాన్ని మనం ఆచరించడం కోసమే ఈ యొక్క యోగా ప్రాక్టీస్. సో ముఖ్యంగా శాస్త్రాలన్నీ కూడా ఘోషిస్తున్నాయి ఈ మోడ్రన్ ఏజ్లో, అంటే ఈ యొక్క ఆధునిక కాలంలో అన్నిటికంటే అత్యున్నతమైనటువంటి యోగా, సర్వోత్తమమైనటువంటి యోగా, శ్రేష్టమైనటువంటి యోగా, పవిత్రమైనటువంటి యోగా, అందరూ చేయడానికి అనుకూలంగా ఉన్నటువంటి యోగా, అత్యున్నతమైన యోగా భక్తి యోగా. భక్తిని ఆచరించడం. కర్మయోగ, జ్ఞానయోగ, ధ్యానయోగ యొక్క అంతిమ లక్ష్యం కూడా భక్తి యోగం తీసుకెళ్ళడం. సో మనం డైరెక్ట్గా భక్తి యోగ చేయొచ్చు. ప్రత్యక్ష మార్గం, పరోక్ష మార్గం అంటారు దీన్ని. పరోక్ష మార్గం ఏంటంటే మొదట కర్మయోగ చేస్తారు, దాని నుంచి ధ్యానయోగకు వస్తారు, ధ్యానయోగ నుంచి ధ్యానయోగకు వస్తారు, ధ్యానయోగ నుంచి భక్తి యోగకు వస్తారు. భక్తి యోగంలో మనం పరిపూర్ణత సాధిస్తాం. సో అవన్నీ చేయాలంటే ఈ యొక్క ఆధునిక కాలంలో కష్టం కాబట్టి Krishna డు స్వయంగా శ్రీ చైతన్య మహాప్రభుగా అవతరించి ఈ యొక్క సంకీర్తనోద్యమాన్ని ప్రచారం చేసి ఈ యొక్క భక్తి యోగాన్ని ఆయన ప్రచారం చేశారు. ఎలా ఈ యొక్క భక్తి యోగాన్ని ఆచరించాలని స్వయంగా చూపించారు. Krishna డు ఆయన శరణాగతి పొందమని చెప్పారు. తర్వాత ఆయనే స్వయంగా భక్తునిగా వచ్చి అందరికీ చూపించారు. సో ఈ భక్తి యోగంలో ముఖ్యమైనటువంటి యొక్క అంగం, ముఖ్యమైనటువంటి యొక్క విషయం అంటే Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. దీన్ని మహామంత్రం అంటారు. ఇది మంత్రయోగ. ఈ మంత్రాన్ని జపించడం, మంత్రాన్ని కీర్తన చేయడం, మంత్రాన్ని వినడం, శ్రవణం కీర్తన చేయడం. సో దీని ద్వారా మనస్సు నియంత్రించబడుతుంది, బుద్ధి చాలా షార్ప్ అవుతుంది, ఇంద్రియాలు నియంత్రించబడతాయి, చెడు అలవాట్లు పోతాయి, అన్ని రకాలైన వ్యసనాలకు దూరం అవుతారు. ప్రత్యక్షంగా చూడొచ్చు. 50 సంవత్సరాల నుంచి అంతర్జాతీయ Krishna చైతన్య ప్రచారం అయినప్పటి నుంచి, అంటే Prabhupada వారు దీన్ని ఇంట్రడ్యూస్ చేస్తారు పాశ్చాత్య దేశాల్లో. ఈ యొక్క హరినామాన్ని జపించడం, కీర్తించడం కొన్ని కోట్ల మంది వాళ్ళ అత్యున్నత స్థాయికి వచ్చి మనం ప్రాయంగా చూడొచ్చు. కానీ ఎంతమంది మీరు యోగా చేసేసి వాళ్ళ అత్యున్నత స్థాయికి వచ్చారు, ఎంతమంది చెడు అలవాట్లు ఆపేశారు, ఎంతమంది మనస్సు నిశ్చలంగా ఉంచుకోగలుగుతున్నారు, ఎంతమంది మైథునం నుంచి బయట రాగలుగుతున్నారు, ఎంతమంది వాళ్ళ ఇంద్రియాలను నిగ్రహిస్తున్నారు, ఎంతమంది పరిపూర్ణతను సమాధి స్థాయికి తీసుకొచ్చారు, ఒక్కరిని చూపించండి. ఏదో ఇట్లా చేసేసి పైకి లేచినంత మాత్రాన కాదు. వాళ్ళు గాల్లో నడవచ్చు, లేదంటే నీటిపై నడవచ్చు, అది పరిపూర్ణత కాదు. పరిపూర్ణత ఈ జన్మ మృత్యు జరావ్యాధి నుంచి బయటపడాలా, మన హృదయం పవిత్రం అవ్వాలా, మనం పూర్తిగా శుద్ధ చైతన్యంలో మనం ఉండాలా, Krishna చైతన్యంలో ఉండాలా, అదే పరిపూర్ణత. ఆ పరిపూర్ణత ఎవరైతే సాధిస్తారో అన్ని యోగాల యొక్క అంతిమ లక్ష్యం వాళ్ళు చేరుకున్నట్టు. సో ఇంతవరకు జరగలేదు. సో అందుకని దయచేసి మీ యొక్క విలువైనటువంటి సమయాన్ని ఈ భక్తి యోగం కోసం వెచ్చించండి. ఇది Srila Prabhupada వారి యొక్క మార్గాన్ని ఇచ్చారు, అన్ని శాస్త్రాల సారాన్ని ఆయన తీసుకొచ్చి. సో దయచేసి ఈ యొక్క మంత్రాన్ని మీరు కనీసం 108 సార్లు కానీ ఇంకా కొంచెం ఎక్కువగానే మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించండి మాలపైన. తర్వాత మామూలు కూడా ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఈరోజు మీరు పాడుతూ కీర్తన కూడా చేయొచ్చు. ఇది మన మందిరాల్లో ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ఇది ఎప్పుడు కీర్తనలు జరుగుతూ ఉంటాయి, మీరు వినుంటారు. సో ఈ యొక్క మంత్రాన్ని మీ యొక్క జీవితంగా తీసుకోండి. ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని తపస్సులు ఆచరించినా, ఎన్ని ప్రాయశ్చిత్త కర్మలు ఆచరించినా, ఎన్ని యాగాలు చేసినా, ఎన్నో క్రతువులు ఆచరించినప్పటికీ ఈ యొక్క మంత్రంతో సమానమైనటువంటిది లేదు. 100 అశ్వమేధ యజ్ఞాలు, 1000 రాజసూయ యజ్ఞాలు, ఎన్ని జ్యోతిష్యోమ హోమాలు ఎన్ని చేసినప్పటికీ ఈ యొక్క మంత్రం ఒక్కసారి జపించినప్పటికీ దాంతో సమానమైనటువంటిది అవి కావన్నమాట. ఇది కర్మకాండతో సమానమైన మంత్రం కాదు. ఇది చాలా శక్తివంతమైనటువంటిది. గోలోకేర ప్రేమధన హరినామ సంకీర్తన, సాక్షాత్తు గోలోకం నుంచి వచ్చినటువంటి యొక్క ప్రేమధనం. ఇది అందరికీ అవలభ్యంగా శ్రీ చైతన్య మహాప్రభు కృప ద్వారా, శ్రీ నిత్యానంద ప్రభు కృప ద్వారా అందరికీ లభిస్తుంది. కాబట్టి దయచేసి మీరందరి యొక్క మంత్రాన్ని జపించండి. మీరు మాలను తీసుకోవచ్చు దగ్గర ఉన్నటువంటి మందిరాల్లో. ప్రతిరోజు ఈ యొక్క మంత్రాన్ని జపించండి ఎంత వీలైతే అంత. దానికంటే ముందు ఒకటి పంచతత్వ మంత్రం ఉంటుంది. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తు ఉంది. ఈ మంత్రం ఒకసారి చెప్పేసి మిగతా మాలకు 108 పూసలతో Hare Krishna మంత్రాన్ని జపించడం. తర్వాత Bhagavad-Gita ని చదవండి, Bhagavatam ఆన్ని చదవండి. ఈ యొక్క నియమ నిబంధనలన్నీ కూడా మీకు మన Prabhupada పుస్తకాల్లో అన్నీ వివరించబడతాయి. ఇది చాలా ఫుల్ డే స్కెడ్యూల్ అంతా ఉంటుంది. సో దీని ద్వారా మీరు తప్పకుండా అత్యున్నతమైనటువంటి స్థాయికి వస్తారనేసి గ్యారంటీ ఇవ్వచ్చు, 1,00,000% గ్యారంటీ ఇవ్వచ్చు. సో దయచేసి మీరు మేము యోగా అనేది ఖండిస్తున్నాం అనుకోకండి, ఇది శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. Krishna 6వ అధ్యాయం పూర్తిగా చెప్పిన తర్వాత కూడా ఆయన చెప్తున్నాడు, యోగినామపి సర్వేషాం మద్గతి అంతరాత్మన శ్రద్ధావాన్ భజతే యోమాం సమే యుక్త తమో మతః. అన్నిటికంటే అంటే అంత చెప్పిన తర్వాత అన్నిటికంటే అత్యున్నతమైనటువంటి యొక్క యోగా భక్తి యోగా అని ఆయన చెప్తున్నారు. సో ఇక భక్తి యోగాన్ని మీరు ఆచరించండి. Srila Prabhupada వారి పుస్తకాలను తీసుకోండి, దానిలో మార్గదర్శకత్వం అంతా ఉంది. జస్ట్ కేవలం కొంతసేపు చూసేసి మిగతా సమయం అంతా కూడా మనం అంటే జంతు జీవితాన్ని గడిపితే ఉపయోగం. మనం మనుషులుగా కావాలన్నా, మనం భక్తులుగా కావాలన్నా ఈ భక్తి మార్గమే ఒకే ఒక మార్గం. Hare Krishna.
ఒక క్వశ్చన్ అడిగారు, I mean comment. మైండ్లో ఎప్పుడూ డిస్టర్బెన్స్ ఉంటుంది, దానికి నేను కంట్రోల్ చేసుకోవడానికి కొంతసేపు మెడిటేషన్ చేసి అదే సైలెంట్గా ఉండి నేను ప్రయత్నిస్తున్నాను.
సో ఒకరు ప్రశ్న అడుగుతున్నారు, నేను మనసు ఎప్పుడు కూడా చంచలంగా ఉంటుంది, దానికోసం నేను మౌనంగా ఉండి దాన్ని ప్రయత్నిస్తున్నాను అంటున్నారు. అది ఎక్కువసేపు చేయలేం మనం సైలెన్స్ కూడా, మౌనంగా ఉండి. మన యొక్క మనస్సు యొక్క స్వభావం ఎలాంటి అంటే శాస్త్రాలు చెప్తున్నాయి, Bhagavad-Gita లోనే ఉంది. Krishna డు చెప్తున్నాడు, సారీ అర్జునుడు చెప్తున్నాడు Krishna తో, నేను గాలినైనా బంధిస్తాను కానీ ఒక మనస్సును బంధించలేకపోతున్నాను. మనం ఒక దీపం పెట్టామనుకోండి, ఇక్కడ ఇక్కడ వాడతాం, కానీ గాలి వల్ల కదులుతూ ఉంటుంది. ఎంత మీరు మీ అద్దంలో పెట్టినా కదులుతూ ఉంటుంది. సాధారణంగా మనస్సు అనేది చంచలమైనటువంటి కోతిలాగా అని చెప్పొచ్చు. మీరు కోతిని చూడండి, ఎప్పుడు ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టు దుంకుతుంది, ఇంకో చెట్టు ఇంకా దుంకుతుంది, అక్కడికి వెళ్తుంది, ఇక్కడికి వెళ్తుంది, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తుంది, ఎప్పుడు దుంకుతూనే ఉంటుంది కోతి. అంటే చిన్న పిల్లల్ని చూడండి, ఎప్పుడు ఎక్కుతుంటారు దిగుతుంటారు. సో మన మనస్సు అనేది చిన్న పిల్లల్లాగా అనమాట, ఎప్పుడు అది చంచలంగానే ఉంటుంది. అందుకనే Krishna అర్జున్ చెప్తారు, చంచలం ఈ మన Krishna ప్రమాదీ బలవద్దుడం. ఎంతో చాలా ప్రమాదమైనటువంటి దీన్ని నేను ఏకాగ్రతగా ఉంచలేకపోతున్నాను చెప్తున్నాను. సో దానికి మీరు చేస్తున్నారు కరెక్టే, కానీ ముఖ్యంగా మీరు ఏం చేయాలంటే అది అంటే మీరు చేసినటువంటిది ఎక్కువ కాలం మీరు చేయలేకపోవచ్చు. కానీ మీరు ఈ యొక్క మంత్రం ఏదైతే ఇక్కడ శాస్త్రాల్లో వర్ణించబడిందో, చైతన్య మహాప్రభు ఇచ్చారు ఈ యొక్క మంత్రం, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare అంటే బయటికి వినేటట్టు చెప్పి ఈ యొక్క మంత్ర శబ్ద ప్రకంపన అంటే ఇది సాక్షాత్తు ఈ యొక్క శబ్దం Krishna డే, Krishna యొక్క అవతారం ఇది. సో ఈ యొక్క ఆ యొక్క మంత్రం యొక్క శబ్దం పైన మీరు బాగా వినగలిగితే మీరు ఇమీడియట్గా మీ మనసు కంట్రోల్లోకి వస్తుంది. అది ప్రత్యక్షంగా చూడొచ్చు అనమాట, డైరెక్ట్ పర్సెప్షన్. అది ఎవరో చెప్తే నమ్మాలని కదా, మీరు డైరెక్ట్ చూడొచ్చు, మీరు అనుభవించవచ్చు. సో మీరు అది ప్రారంభించండి. అది అత్యున్నతమైనటువంటి మౌనం. మనం ఖాళీగా మౌనంగా ఉండలేం, మన మనసు ఆగదు. చాలామంది యోగులు ఇలా మౌనంగా ఉంటారు, సంవత్సరాలు ఉండాలని అంటారు, కానీ మన మనసులో ఎన్నో చంచలత పోతూనే ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు మళ్ళీ పడిపోతారు. అందుకని మౌన మార్గం అనేది ఈ యొక్క కలియుగంలో నిర్దేశించబడింది. మనం మౌనంగా ఉండలేం, అది అవ్వదు. సో మనం భక్తియుక్త సేవలో మన ఇంద్రియాలను నియుక్తం చేయాలి. మీకు ఎప్పుడైతే చంచలంగా అనిపిస్తుందో ఇక మంత్రాన్ని చెప్తూ మీరు ఆ యొక్క మంత్రాన్ని మాత్రం వినండి, మిగతా మీ మనసు చెప్పింది ఏది వినకండి, జస్ట్ కేవలం మంత్రాన్ని వినండి. మీకు తప్పకుండా మీ యొక్క మనస్సు దారిలోకి వస్తుంది. మళ్ళీ దారి తప్పితే మళ్ళీ తీసుకున్నారు, పిల్లలు వెళ్తూ ఉంటారు, మళ్ళీ తీసుకోవాలి, వెళ్తూ ఉంటారు, తీసుకో. ఆ మనసు చెప్పింది అంతా కూడా నిర్లక్ష్యం చేయండి, ఏది వినకండి, ఓన్లీ మంత్రాన్ని వినండి. Hare Krishna. ఇంకా ప్రశ్న మీకు?
Hare Krishna. Srila Prabhupada ki jai.